జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పొన్నూరు నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ విజయానికి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పొన్నూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త వడ్రాన మార్కండేయ బాబు పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం జనసేన తెలుగుదేశం పార్టీల పొన్నూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా ఎంపికైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ అభినందన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పొన్నూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త వడ్రాన మార్కండేయ బాబు జనసేన కార్యకర్తలు దిశానిర్దేశం చేశారు. రాబోయే రోజుల్లో జనసేన శ్రేణులకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమం జనసేన టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధ్వంస పాలన, దోపిడీ పాలన, అరాచక పాలనకి అంతం పలకాలి అనే ఉద్దేశంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఏ విధమైన పాలన ఉందో మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడూ లేని ఒక విధ్వంసాన్ని రాష్ట్రంలో మనం చూడటం జరుగుతూ ఉంది. పథకాల పేరు మీద, సంక్షేమం పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ చేస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే నియోజకవర్గాల్లో కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎన్నో అరాచకాలకి పాల్పడటం మనం చూడటం జరిగింది. కాబట్టి ఇటువంటి అరాచక పాలనకి అంతం పలకాలి అనే ఉద్దేశంతోనే మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో పొత్తుని ప్రకటించడం మనం చూసాం. ఆ పొత్తుని కింద స్థాయి వరకు తీసుకువెళ్లే విధంగా నియోజకవర్గ స్థాయిలో మరి జనసేన పార్టీ తరఫున సమన్వయకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మేము సమన్వయం చేసుకుని ఇంతకాలం రెండు పార్టీలు కూడా కార్యక్రమాలు, మేము కొన్ని ఉమ్మడి కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. అదే విధంగా ఒకే వేదిక మీదుగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ రాష్ట్రంలో ఇరు పార్టీల అభ్యర్థుల్ని ప్రకటించిన విషయాన్ని కూడా మనం చూడటం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎన్నికల్లో ఎక్కడా కూడా రెండు పార్టీలు ఒకే వేదిక మీద కూర్చొని ఒకే సందేశాన్ని ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పాలనకి అంతం పలకాలి అనే లక్ష్యంతో పనిచేయటం మనం చూడటం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ నేను ఇక్కడ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా ఇవాళ ఇక్కడ తెలుగుదేశం మన జనసేన కార్యాలయానికి రావటం, ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్న జనసేన నాయకుల్ని, ముఖ్యమైన కార్యకర్తల్ని ఒక పరిచయ కార్యక్రమం.
నరేంద్ర కుమార్ గారికి పరిచయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఆయన స్థానం ప్రకటించిన తర్వాత ఆయన మరి ఈ నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై సంవత్సరాల పైచిలుకు ఆయన శాసనసభ్యునిగా పనిచేసిన పరిస్థితి. మరి ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రలను బయటికి తీసుకొచ్చి ఆయన వంతు పాత్ర వహించినటువంటి మన అందరికీ తెలిసిన విషయం. మరి ఈ ఇటీవలే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రావెల్ దోపిడీ గురించి ఆయన పోరాటంలో మా జనసేన పార్టీ కూడా భాగం పంచుకొని దాన్ని దాన్ని దేశవ్యాప్తంగా తెలియజేయడం జరిగింది. మరి ఇలాంటి రాక్షస పాలన నుంచి, ఇలాంటి దోపిడీదారుల నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి అంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని నిజాయితీతో కూడినటువంటి ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడైన మా పవన్ కళ్యాణ్ గారు, అనుభవజ్ఞులు, పెద్దలు, ఈ రాష్ట్రానికి దశ దిశ చూపగలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని కూడా కలుపుకొని ఈ రాష్ట్రంలో మరి రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలయిక మనందరం చూస్తా ఉన్నాం. మరి రాబోయే ఎన్నికల్లో ఈ రోజు మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం మరి నిన్న నరేంద్ర కుమార్ గారు